వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అసమర్థత, నాయకత్వ లోపంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలుపొందిన అనేక మంది పార్టీ మారాల్సిన పరిస్థితి ఏర్పడిందని నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ విమర్శించారు. వైసీపీ విధానాలతో విసిగిపోయి తాము ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరామన్నారు. మరి కొంతమంది అధికారం వచ్చిన తర్వాత వచ్చారన్నారు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళ జడ్జిమెంట్ ను పదే పదే చెప్తున్నారని, ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు చట్టాలు చేసుకుని వెసులుబాటు ఉన్నందన్న సంగతి కాకాని తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర deputy mayor S Tahseen Imtiaz, senior నాయకులు దార్లా వెంకటేశ్వర్లు, కార్పొరేటర్లు షేక్ ఆస్మా, మైనుద్దీన్, దేవరకొండ సుజాత, అశోక్, గోగుల నాగరాజు, నాయకులు నిశ్చల్ కుమార్ రెడ్డి, అల్లంపాటి జనార్దన్ రెడ్డి, ఉటుకూరు చంద్ర పాల్గొన్నారు.
నమస్కారం. జిల్లా ప్రజానికానికి అందరికీ కొన్ని విషయాలు తెలియపరుచుకుంటున్నాం. అంటే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండి మేము డిప్యూటీ మేయర్గా నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అటు సోదరి తహసీన్ గారిని కానీ, బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు మున్సిపల్ చైర్పర్సన్లు కానీ మేము ఎన్నుకున్నాం. ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన దానికి వారి వారి ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీ సహాయ సహకారాలు ఉండాలా. కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎన్నికలకు ముందే ఈ పార్టీతో విసిగెత్తిపోయి మాలాంటి వాళ్ళం కొంతమంది ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరాం. కొంతమంది కార్పొరేటర్లు, కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి ప్రాంతాల అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీకు శక్తి లేక, కౌన్సిలర్ని కాపాడుకోలేక, కార్పొరేటర్ని కాపాడుకోలేక మీ మీ నాయకత్వ లోపంతో ఎదుటివారి మీద అభాండాలు వేస్తున్నారు. రాజ్యాంగం 10వ షెడ్యూలు కేరళ హైకోర్టు కాగితం ఒకటి తీసుకొని ఇదిగో కాగితం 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 అని చెప్పి చూపిస్తా, ఆయన పక్కన ఇటు పక్కన చంద్రశేఖర్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతుంటే నవ్వుకుంటూ, ఇటు పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నవ్వుకుంటూ మాట్లాడుతా ఉన్న సందర్భం నిన్న చూసాం. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, మేమైనా కార్పొరేటర్లు, మేమైనా కౌన్సిలర్లు, లేదా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అయ్యాం. నేనైతే ఎన్నికలకు ముందే గతంలోనే డిప్యూటీ మేయర్గా ఉన్నా. మా స్థాయితో పోలిస్తే నీ పక్కన కూర్చొని ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు 2009లో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యుడిగా ఎన్నికై 2 నెలలు అధికారం లేకుండా ఉండలేక, 2 నెలలు అధికారం లేకుండా ఉండలేక ఆనాటి కాంగ్రెస్ పార్టీతో జత కలిసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావే, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. మీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. మమ్మల్ని ప్రశ్నించే అర్హత ఉందా అని అడుగుతున్నా. మాటకు ముందు అటు ప్రస్తుత మా మంత్రివర్యులు నారాయణ గారి గురించి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి, పరోక్షంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారే, మీకు కనీసం ఆ అర్హత ఉందా అని అడుగుతున్నా. మేము ఇప్పించాం, విప్పు ధిక్కరించారు కాబట్టి వీళ్ళు అనర్హులు అవుతారు. మాట ముందు కేరళ జడ్జిమెంట్, కేరళ జడ్జిమెంట్. పక్కన పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక ఇకలు పక్కపక్కలు నవ్వుకోవడాలు అన్నీ కూడా గమనించాం. అందరూ మేమే మేధావులు అనుకుంటే మేధావికి మించినటువంటి మేధావులు చాలామంది ఉంటారు. పాపం మా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారికి తెలిసినట్లే తెలుసుకోమని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక చట్టాలు ఉంటాయి. ప్రత్యేక చట్టం చేసుకోంది కేరళ రాష్ట్ర ప్రభుత్వం. అనేక రాష్ట్రాలు చట్టాలు చేసుకో ఉన్నాయి. ఒడిశా చేసుకో ఉంది, కర్ణాటక చేసుకో ఉంది, వారి వారి రాష్ట్రాలకు సంబంధించి రకరకాల చట్టాలు చేసుకో ఉంది. మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోకి పోండి, sec.ap.gov.in ఇప్పుడైనా మీరైనా చెక్ చేసుకోవచ్చు. అసలు anti defection law cannot be used in Andhra Pradesh local bodies, AP high court. నేను ఇచ్చిన కాగితం కాదు, నేను కూడా వెబ్సైట్లో డౌన్లోడ్ చేశా. నేను చెప్పినటువంటి వెబ్సైట్లో ఆంధ్రప్రదేశ్ APSEC.gov వెబ్సైట్లో రాజ్యాంగ నిపుణులు మాట్లాడారు కొంతమంది అని చెప్పి, మరి ఎవరు మాట్లాడారు నాకైతే తెలియదు. కానీ ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి రాజ్యాంగంలోనే 10th schedule Andhra Pradesh local బాడీస్కి వర్తించదు.
మీకు శక్తి ఉంటే మీరు గెలిపించుకోండి. 54కి 54 ఉన్నటువంటి కార్పొరేషన్లో 45 మంది దాదాపుగా వేరే పార్టీలోకి వెళ్ళిపోయారంటే మీ అసమర్థత కాదా అని అడుగుతున్నా, మీ చేతకానితనం కాదా అంటున్నా. మీరా మాట్లాడేది? 20 మంది కౌన్సిలర్లు ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 14 మంది మన వైపు లేకుండా వెళ్ళిపోయారంటే కారణం ఏమిటో ఆత్మ పరిశీలన చేసుకోకుండా మీరు మాట్లాడుతున్నారే అంటుంటే కొన్ని కొన్ని స్థానిక పరిస్థితులు కావచ్చు, అధినాయకత్వం కొంత దూరం ఆలోచన చేసి వాళ్ళు ఆపెట్టున్నారు. 0 లేకపోతే 54కి 54 గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 0 అయి ఉండేది. 18 గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుచ్చిలో 0 అయి ఉండేది. మాకేం అవసరం? నారాయణ సార్కి ఏం అవసరం? నారాయణ సార్ వస్తే మళ్ళీ మంత్రి గారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని చేయించాడు. ఈ చిన్నప్పుడు చూసేసాం ఇవన్నీ చిన్నప్పుడు చూసేసాం. మంత్రి గారు అవసరం ఏముంది ఆ ఎన్నికకి సంబంధించి? ఎస్, మంత్రి గారు మేము అందరం పోయి మంత్రి గారిని కలిసాం, కలిసి అక్కడి నుంచి ఎన్నికపోయాం. మా మంత్రి గారు ఆయన రావాల్సిన
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.